Praise the Lord. దేవునికి స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుని మహాకృపను బట్టి ప్రతిరోజు దేవుడు మనకి వాగ్దానమును అనుగ్రహిస్తూ ఆ వాగ్దానము ద్వారా మేలులతో తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలమందు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయము తొమ్మిది పది వాక్యాలు చదువుకుందాం. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. ఈ వాగ్దానాన్ని ప్రభు మనకు ఈ దినమందు అనుగ్రహించినాడు. నీకు మేలు కలుగునట్లుగా దేవుడు నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు. ఈ దినమందు ఏ ఏ విషయాల్లో దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు? దేవుని బిడ్డలంగా, ప్రభు ప్రశస్తమైన రక్తం చేత కడగబడినటువంటి వారంగా మనం చేస్తున్నటువంటి చేతి పనుల విషయాల్లో కానీ, భూమి పంట విషయంలో కానీ, గర్భఫల విషయంలో కానీ, మనం చేస్తున్న ప్రయత్నాలలో కానీ, అన్ని వేళల అన్ని సమయముల యందు దేవుడు మేలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆ మేలు కలుగు చేస్తూ మేలగునట్లుగా వాటన్నిటిలో కూడా దేవుడు మనలను వర్ధిల్ల చేయుచున్నాడు. అపోస్తుడైన యోహాను గాయుకు రాస్తూ మూడవ యోహాను పత్రిక రెండవ వాక్యంలో రాయబడిన మాట, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని నేను నీ కొరకు ప్రార్థించుచున్నాను. అన్ని విషయములలో దేవుడు మనకి మేలు కలుగునట్లుగా వర్ధిల్ల చేయనై ఉన్నాడు. అన్ని విషయాల్లో, ఆత్మ సంబంధమైన విషయాలలో కానీ, ఆరోగ్య విషయాలలో కానీ, ఆర్థికపరమైన విషయాల్లో కానీ, మనం నివాసం చేస్తున్నటువంటి సమాజంలో కానీ, అన్ని విషయాల్లో కూడా మేలగునట్లు మనలను వర్ధిల్ల చేయబోతున్నాడు. ఈ వాగ్దానం ద్వారా ఈ ఉదయకాలమందు ప్రభు మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడైన దేవా, మీకు వందనాలు. మీ అపారమైన ప్రేమ చేతను, మీ విస్తృతమైన కృప చేతను ఈ ఉదయకాలమందు నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయుననే వాగ్దానాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. వాగ్దానం నా జీవితంలో, మా అందరి జీవితాలలో నీరు కట్టి ఫలింప చేయమని ప్రార్థిస్తూ యేసు అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడైనా రాకడ పర్యంతం వరకు వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్న మనందరికీ ప్రభు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.